మరనాత. ఈ సంవత్సరం తొమ్మిదవ నెలలో ప్రవేశపెట్టిన యేసు ప్రభువుకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ మొదటి ఆదివారము ప్రభు సంస్కారపు విందులో రొట్టెను ద్రాక్షారసమును అందుకొనుటకు పరిశుద్ధ దేవాలయమునకు ఆసక్తితో ఆశీర్వాదములు పొందుటకు ఏకీభవిస్తున్న ప్రియమైన దేవుని విశ్వాసులందరకు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. ఈరోజు దేవుని సంస్కారపు భోజనం కొరకు ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథంలోని వాక్య వాగ్దానము లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము. ఆయన ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆయన యందు రక్షణ పొందిన మనము ప్రభు సంస్కారపు విందులో పాల్గొనుట అనేది ఎంతో ఆశీర్వాదకరమైనది. ఆయన సిలువకు అప్పగింపబడక మునుపే ఆయన తన శిష్యులతో మేడగదిలో రొట్టె విరుచుటయందు ద్రాక్షరసంలో పాలు పంపుల యందును తానే స్వయముగా అందించి తన శిలువ సిద్ధపాటును గూర్చి వెల్లడిపరిచెను. దున్నబడిన యేసుక్రీస్తు మూడవ దినమున పునరుద్ధానుడై లేచి శిష్యులకు కనబడి వారితో నడిచెను, వారితో నివసించెను. మృత్యుంజయుడైన యేసుక్రీస్తు పునరుద్ధానుడుగా రొట్టె విరుచుటయందు పాల్గొనెను. తన శరీరమునకు సాదృశ్యముగా రొట్టె విరుచుటయందు ద్రాక్షరసములో పాలు పంపుల యందు ఏ విధముగా శిష్యులతో పాల్గొనెనో ఆ విధముగానే పునరుద్ధానుడైన తరువాత కూడా తన శిష్యులతో కూర్చుని రొట్టె విరుచుటయందు పాల్గొనెను. రక్షణ పొందిన మనందరికీ దాని యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ఆవశ్యకత, ఆశీర్వాదము, నిబంధన తెలియచెప్పెను. ఆయన ఆ విధముగా రొట్టెను పంచగా వారి కన్నులు తెరవబడి అటువంటి ఆత్మీయ గ్రుడ్డితనమును పోగొట్టుకొని విశ్వాస నేత్రములు తెరవబడుటకు ఆయన ఇచ్చే రక్షణతో పాపక్షమాపణతో పశ్చాత్తాపం పొందుటకే ఈ ప్రభు సంస్కారపు విందు నియమము. రక్షణ పొందిన ప్రతివారు ఇది తప్పక ఆచరించవలసిన వారముగా ఉండాలి. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ఇట్టి దేవుని కార్యంలో పాలుపంపుల ద్వారా పరిశుద్ధాత్మ స్థితిని పొందుదాము గాక. ఆమెన్. ప్రార్థన. పెండ్లి కుమారుడుగా రానయున్న మా ప్రియుడవగు ప్రభువా, నీ శరీర రక్తములతో నీవు మమ్మును పోషించినందున నీకు కృతజ్ఞులమై ఉన్నాము. ఈ సంస్కారపు భోజనంలోనున్న అద్భుతమైన క్రియను మేము గ్రహించలేకపోవచున్నను ఆ క్రియను, ఆ క్రియ యొక్క ఫలితమును మేము నమ్ముచు కృతజ్ఞతాస్తుతులు వందనములు చేయుచున్నాము. నీ శరీర రక్తంలో మేము పాలుపొందులు పొందడానికి నీవు ఇచ్చిన ఈ భాగ్యముల కోసము మీకు స్తోత్రములు చెల్లిస్తూ నీ పరిశుద్ధాత్మ శక్తితో మాకు అందరికీ కాపుదల దయచేయమని, మా కోసం సిలువలో బలియాగమై మూడవ దినమున సమాధి నుండి లేచి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువా, మీ పుణ్యనామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనెల్లరిపై వర్షింపచేసి ఈ నెలంతయు సమృద్ధిగా మంచి ఈవులతో నింపి సురక్షితముగా సంపూర్ణ స్వస్థతలు, అద్భుతములు, మేళ్లు, వరములను అనుగ్రహించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మన రక్షకుడు దేవ తనయుండు రండాని కనిపెట్టు చున్నాడు కనుకనే రండి. మనసులోని అడ్డులను నొత్తించి మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగేతు కొని రండి, ప్రభువే మన విందు. ప్రభువు జతకి దేశందు పాప వ్యాధికి మందు సభలన్నిటి యందు సంతోషి పెంపొందు.